హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత ఎక్కువ ఉంది చూసారా. నార్మల్గా నేను చూపించే బ్లౌజ్ అనేది కూడా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎంతో కొంత తక్కువ ఉంటుంది, లేదంటే ఈక్వల్గా ఉంటుంది. కానీ ఇక్కడ ఎంత ఎక్కువ ఉంది చూసారా. దీనికి అసలైన రీజన్ ఏంటి, అసలు ఇలాంటి బ్లౌజ్లు వచ్చినప్పుడు ఎలా కట్ చేయాలి, ఎలా కట్ చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఫార్టీ సైజు బ్లౌజు. ఇక్కడ బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ ఉంది, అది మెయిన్ ఇది. సో ఇప్పుడు నేనైతే ఒకటి పావు మీటర్తో అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒకటి పావు మీటర్ తీసుకున్నాను. వన్ మీటర్ తీసుకుంటే మనకి సరిపోదు. ఫోర్ ఫోల్డింగ్ చేసేసానండి. ఫోర్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి ఫోల్డింగ్ వైపుకి స్కేల్ పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక మార్కింగ్ వేసుకున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను, ఎందుకంటే పైపింగ్ వేస్తాను అందుకని. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. మనం కొంచెం తక్కువే తీసుకుంటున్నామండి, ఒరిజినల్ క్లాత్ తక్కువ ఉంది మనకి బ్లౌజ్ మీద పీసు, అందుకని ఒక వన్ ఇంచ్ అంతా తక్కువ తీసుకుంటున్నాను హ్యాండ్ హైట్, అంటే కస్టమర్కి చెప్పే తక్కువ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్మ్ లూజు మన షోల్డర్ మార్కింగ్ దగ్గర నుంచి, అంటే షోల్డర్ కుట్టుంది కదా, అక్కడ నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకైతే ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులు వచ్చిందనమాట. తొమ్మిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడున్నర తీసుకోవాలి. చూడండి ఇక్కడ కుట్టు ఎక్కడుందో చూడండి, బ్లాక్ కలర్ కాబట్టి సరిగ్గా కనిపించదు. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిదో నెంబర్తో ఆర్మ్లో వస్తే మూడున్నర తీసుకోవాలి. తర్వాత స్ట్రేట్ ఒక లైన్ వేసేసుకోండి. తర్వాత ఇక్కడ కూడా మూడున్నర తీసేసుకోండి. ఇక్కడ క్రాస్గా తొమ్మిది ఇంచులు తీసుకోండి ఇలాగా. తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసేసుకుని క్రాస్గా తీసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు మనకి సైడ్కి క్లాత్కి జాయింట్లు పడతాయి. ఇప్పుడు స్ట్రేట్కి ఎంత వచ్చిందో ఆర్మ్ లూజ్ చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటే మనకి కరువు తీయడానికి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. తొమ్మిదో నెంబర్ కదా, రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక కర్వ్ అనేది తిప్పుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోండి, అంతే. ప్లస్ పాయింట్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. మన వైపుకి చంక డౌన్ దగ్గర వన్ ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా సేమే, డిఫరెంట్ ఏం లేదు. తర్వాత ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని తర్వాత ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావు, బ్యాక్ పార్ట్లో కూడా ముడతలు రావు అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు ఇటు కూడా అంతే.
ఇలాగా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు కూడా కట్ చేసేయండి. ఇక లోతు కూడా నీట్గా కట్ చేసుకోండి. అంతే, ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి సైడ్కి కొంచెం క్లాత్ జాయింట్ పడుతుందని చెప్పాను కదా, అందుకని చెప్పేసి నేను ఇక్కడ ఉన్న క్లాత్ని కట్ చేస్తున్నాను. అప్పుడు మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. సో దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా నీట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అంత తీసుకుంటున్నాను. తర్వాత నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత మనం తీసుకున్న బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. మన మెథడ్ ప్రకారం డీప్ నెక్ బ్లౌజ్ వస్తే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలి. అంటే తొమ్మిది ఇంచులకి వన్ ఇంచ్ కలిపితే పది ఇంచులు. చెస్ట్ అనేది ఫార్టీ సైజ్ అనమాట. వన్ సైడ్ పది ఇంచులు అంటే నాలుగు కలిపితే నలభై. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత హైట్ కూడా బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది పట్టేసుకుని స్ట్రేట్గా చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా స్ట్రేట్గా చూసుకుంటే మనకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత స్ట్రేట్ ఒక లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి కింద నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ మనకి ఎంతైతే కింద పట్టి ఖర్చు కావాలో అంత అక్కడి నుంచి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత పది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. స్ట్రేట్గా ఒక లైన్ వేయండి. తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్గా ఒక లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ రెండున్నర రెండున్నర కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, మళ్ళీ భుజాలు జారుతాయి, ఫార్టీయే కదా అందుకుని. కింద మూడు ఇంచులు. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఇలా క్రాస్గా ఇంకొక లైన్ వేసేసుకోండి. తర్వాత కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఒక్కసారి నెక్ రౌండ్ ఒకసారి చెక్ చేసుకుందాం. అంటే మనకి ఈ బ్లౌజ్ అనేది ఫస్ట్ టైం వచ్చారనమాట. సో వాళ్ళకి నెక్ ఎంత వెడల్పు ఉంది ఏంటనేది మనం ముందుగానే తెలుసుకోవాలి. మూడు ఇంచులు మూడున్నర అలా కూడా వస్తుంది అనమాట. కొంచెం ఒక రౌండ్ ఒకసారి రౌండ్ చెక్ చేసుకుంటే పైన ఖర్చులు వదిలేసుకుని ఇలాగ చూసుకోవాలన్నమాట. రౌండ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇలాగా. మనకి డైలీ కస్టమర్ అయితే పర్లేదండి, ఫస్ట్ టైం ఇచ్చారు కాబట్టి చూసుకోవాలి. మనకి తక్కువ వచ్చింది రౌండ్ అనేది. నేనైతే మూడు పావు తీసుకుంటాను. మూడు పావు తీసుకుని ఇలా క్రాస్గా వేసుకుంటే అప్పుడు నెక్ రౌండ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుంది, అంటే వాళ్ళకి సరిపడేంత. మూడు పావు తీసుకున్నాను. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి.
ఇక్కడ నీట్గా ఇలాగ రౌండ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి షోల్డర్కి ఎంత అయితే ఖర్చు మనకుందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు మనం కూడా పైపింగ్ వేస్తామండి. సో మొత్తానికి మనకి సిక్స్ ఇంచెస్ దగ్గర దగ్గర వచ్చింది. కింద కూడా సిక్స్ ఇంచెస్ తీసేసుకోండి. స్ట్రేట్గా ఆరుంపావుకి చంక డౌన్ తీసుకోండి. ఆరుంపావు తీసుకుని తర్వాత చెక్ చేసుకోవాలన్నమాట. సరిపోకపోతే కొంచెం కిందకి డౌన్ చేసుకోవాలి. ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇక్కడ మనకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి ఎల్ షేప్ దగ్గర. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే నాకు తొమ్మిది ఇంచులు రాలేదు, ఇంకా తక్కువ వచ్చింది మనకి. అప్పుడు ఏం చేయాలంటే చంక డౌన్ అనేది ఆరున్నర చేసుకోవాలన్నమాట. ఆరున్నర చేసుకుంటే కరెక్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఆరున్నర తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేయండి ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ తిప్పేసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి. ఇప్పుడు సరిపోయింది, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇప్పుడైతే కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుందాం, ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి దగ్గర దగ్గర ముప్పై ఆరున్నర దాకా వచ్చిందండి. తొమ్మిది మీద ఒక రెండు గీతలు, డాట్ కోసం వన్ ఇంచుకి అయితే పది మీద రెండు గీతలు అనమాట. అంటే చెస్ట్ లూజ్ కన్నా వీళ్ళ నడుము లూజ్ అనేది ఎక్కువ ఉంది. సగం కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకోండి, అంతే. చూడండి, ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇంకా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా మార్కింగ్ వేసేసుకోండి.
ఇప్పుడు క్రాస్గా కటింగ్ అండి, క్రాస్ కటింగ్ వీళ్ళకి. ఫ్రంట్ పార్ట్ని స్కిప్ చేయకుండా చూడండి, మెయిన్ ఫ్రంట్ పార్ట్ ఇంపార్టెంట్. అయితే నాకు క్లాత్ తక్కువ వచ్చింది, అంటే వన్ మీటర్ తీసుకున్నాను, తర్వాత ఇంకో పావు మీటర్ తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే తక్కువ వచ్చింది కదా, నేను కింద జాయింట్ వేస్తాను అనమాట ఎక్స్ట్రా క్లాత్ని, లేదంటే మనకి ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. ఫినిషింగ్ మిస్ అయిపోయిందంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది మనకి ఫిట్టింగ్ దగ్గర. సో ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే ఎక్కడ దాకా వచ్చిందో మీకు చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి మొత్తం కూడాని. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నాను, చంక దగ్గర, సైజ్ జాయిన్ దగ్గర ప్రతి చోట కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా ఇక్కడ మూడు గీతలు పెట్టుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ రెండో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే మనకి ఇలా నీట్గా ముడతలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ ఎంత ఉందో చూసుకుందాము. చూసుకోండి, ఇలా పట్టేసుకుని వీళ్ళకి చెస్ట్ అనేది హెవీగా ఉంటుందండి, అందుకనే మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎక్కువ ఉంది. అర్థమైంది కదా ఎందుకు చెప్తున్నానో. పైన షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేసుకున్నా, అంటే గీత దగ్గర నుంచి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చులతో కలిపి నాకు దగ్గర దగ్గర పదిహేను ఇంచుల వరకు వచ్చిందండి. అంటే వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది హెవీగా ఉంటుంది, అందుకనే మనకి ఏమవుతుందంటే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది. మామూలుగా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది. నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఈక్వల్గా ఉంటుంది. ఇలా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ బాగా ఎక్కువ ఉంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది. చూడండి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది నేను ఎలా మార్కింగ్ వేస్తానంటే నార్మల్గా మనం హైట్ ఎలా చెక్ చేసుకుంటాం అలా చేసుకోవాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి హైటు డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఎక్కువ ఉందన్నమాట. వన్ ఒకటి పావు ఉంది, మామూలుగా వన్ ఇంచ్ ఉంటుంది, నార్మల్గా ఒకటి పావు హైట్ అయితే ఉందన్నమాట. దగ్గర దగ్గర పదిహేను ఇంచులండి, పదిహేను ఇంచుల వరకు ఉందన్నమాట హైట్ అనేది. అందుకనే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వచ్చింది. సో నేనైతే కరెక్ట్గా వేసేసాను. ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర హైట్ కింద నుంచి రెండో ఉక్సుకు మార్కింగ్ వేసుకుని డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఇవ్వాలి. వన్ వన్ ఇంచ్ కూడా కాదు, ఒకటి పావు ఒకటి పావు వీళ్ళకి ఎక్కువ ఉంది. హైట్ వచ్చేసి షేప్ హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు ఉందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువ ఉంది కదా, అందుకని డాట్ హైట్ కూడా పెరిగింది. మొత్తానికి ఫుల్గా వచ్చేసి ఆరు ఇంచులు ఉందండి మనకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్. నార్మల్గా అయితే ఐదు ఉంటుంది, వీళ్ళకి ఆరు ఉందన్నమాట. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మిగతా దాంతో సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక రెండున్నర వరకు ఉక్సు పట్టి కాజా పట్టి డాట్ హైట్ ఇవ్వాలి. సైడ్ జాయిన్ నుంచి మనకి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి వన్ ఇంచే ఒకటి పావు అలా డిఫరెంట్ ఉంది అంతే, ఇంకెక్కువ లేదు.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుని కట్ చేస్తున్నాను. ఇక్కడ నెక్ కూడా అంతే, ఇలా నీట్గా రౌండ్గా కట్ చేసేయండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఇక్కడ కూడా అంతే. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసుకోండి, ఇక్కడ కూడా అంతే. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ కోసం మనం డబల్ లేయర్ తీసుకోవాలి ఖచ్చితంగా. వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి డబల్ లేయర్ తీసుకోవాలి, లేకపోతే కిందకి జారిపోతుందండి. ఇక్కడ ఉంది కదా, ఇది ఇలాగ ముందు సింగిల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. సింగిల్ ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేయండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే మనకి సైడ్కి హెచ్చు తగులు రాకుండా ఎంత హైట్ కావాలి ఏంటనేది క్లియర్గా తెలుస్తుంది మనకి. అది కూడా చూపిస్తాను మీకు. ఫస్ట్ అయితే స్ట్రైట్గా లైన్ లైన్ వేసేసేయండి. పొడుగు వచ్చేసి నేనైతే పన్నెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలాగా ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే నాకు మూడు మీద రెండు గీతలు వచ్చిందనమాట. సో అదే త్రీ పాయింట్ టూ అనేది ఇక్కడ పెట్టుకోండి. ఇక నాకు మూడున్నర దాకా వచ్చింది, మూడున్నర వేసుకున్నాను. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న షేప్ దగ్గరున్న హైట్ చెక్ చేసుకోవాలన్నమాట. నాకు పాతకు మూడు వచ్చింది. ఈ మూడింటిని కలిపేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే. తర్వాత ఇంకొక లేయరు ఇంకో లేయర్ పెట్టేసుకుని దీని మీద ఇలా కట్ చేసేయాలి.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకుందాం. మెయిన్ అదే ఇంపార్టెంట్, స్కిప్ చేయకండి వీడియోని. కరెక్ట్గా మీరు సగానికి ఫోల్డ్ చేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ని, లేదంటే మనకి తక్కువ అయిపోతుంది అనమాట క్లాత్ అనేది. నాకు షేప్ బెల్ట్కి వాటికి తక్కువ వచ్చిందండి, నేను కాటన్ సిల్క్ తీసుకొచ్చి వేసాను. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేయాలి ఇలాగ. ఇప్పుడు ఫోల్డింగ్ ఉన్న వైపుకి ఇలా బ్యాక్ పార్ట్ పెట్టేసేయండి. హ్యాండ్స్ ఏమో దాని పక్కనే పెట్టండి. ఇక్కడ దీని పక్కనే పెట్టేసేయండి హ్యాండ్స్. తర్వాత వచ్చేసి క్రాస్, ఇలా క్రాస్గా పెట్టేసుకుని షేప్ బెల్ట్ అయితే లేదండి, నెక్ దగ్గర ఉన్న షేప్ బెల్ట్ అయితే లెఫ్ట్ సైడ్కి వచ్చేటట్టు పెడతాను, రైట్ సైడ్కి మాత్రం కాటన్ సిల్క్ పెడతాను. చాలా తక్కువ ఉంది క్లాత్, అతుకులు కూడా ఎక్కువే పడతాయి. ఇవన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలన్నమాట. అందుకని ఇలాంటి సైజు బ్లౌజులు వచ్చినప్పుడు తక్కువ అంటే డైలీ వేర్ మీద శారీస్ మీద బ్లౌజులు అయితే సరిపోవు అనమాట. అతుకులు పడతాయి, లేకపోతే పీలుకుపోతాయి. ఎంత కష్టపడి మనం కుట్టినా కూడా పీలుకుపోతాయి అనమాట. చూడండి, చూసారు కదా, ఇలా ఉంటుందండి ప్లానింగ్ అనేది. సో జాగ్రత్తగా చూసుకుని కటింగ్ చేసుకున్న తర్వాతనే మనం కుట్టాలన్నమాట. షేప్ బెల్ట్కి ఎక్కడ ప్లేస్ లేదు. నాకు బ్యాక్ పార్ట్లో సైడ్ జాయింట్ దగ్గర కూడా అతుకులు పడతాయి, ఎందుకంటే మనకి అక్కడ హ్యాండ్ వచ్చేసింది కదా అందుకుని. సో ఇలా కరెక్ట్గా పెట్టుకుని ముందు నేను పేపర్ కటింగ్ చేశాను అనమాట, అసలు సరిపోతుందా లేదా ఏ సైజ్ అని. సో కొంచెం తక్కువ అనిపించింది నాకు, ఖచ్చితంగా షేప్ బెల్ట్కి అయితే వేరే క్లాత్ కావాలనిపించింది. సో అలా వేరే క్లాత్కి అయితే నేను తీసుకున్నాను. అలా ముందుగానే మీరు పేపర్ కట్ చేసుకుంటే కస్టమర్కి చెప్పడానికి ఈజీగా ఉంటుంది. లేదు షేప్ బెల్ట్లు కూడా మాకు అతుకులు వద్దంటే బ్యాక్ ఇచ్చేయచ్చు అనమాట. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, హ్యాండ్ దగ్గర నేను ఏం చేస్తానంటే దీన్ని ఫోల్డ్ చేస్తాను అనమాట. హ్యాండ్ దగ్గర మనకి మళ్ళీ అతుకు పడితే బాగోదు. ఈ సైడ్ జాయింట్ దగ్గర కూడా నాకు ఒరిజినల్ క్లాత్కి మాత్రమే అతుకు పడలేదు, లైనింగ్ క్లాత్కి పడేటట్టే కట్ చేసుకుంటున్నాను. అందుకనే నాకు క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చాలా ఇబ్బంది అయిపోయిందండి. సో అందుకు నేను ముందు పేపర్ కటింగ్ చేశాను అనమాట. పేపర్ కటింగ్ చేసి నాకు జాయింట్లు ఎక్కువ పడతాయి ఫ్రంట్ పార్ట్లో, అదేవిధంగా షేప్ బెల్ట్ కోసం కూడా క్లాత్ తీసుకోవాలి అని క్లియర్గా చెప్తేనే, ఒప్పుకుంటేనే నేను బ్లౌజ్ కట్ చేశాను, లేకపోతే బ్లౌజ్ కట్ చేసేదాన్ని కాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, మనకి హ్యాండ్ దగ్గర కూడా కొంచెం క్లాత్ ఎక్కువ ఉంచుకుని కట్ చేసుకోవాలి.
ఇలాగా ఇక్కడ కూడా మనకు అన్నీ అతుకులే పడతాయండి బాగానే. మనకు అసలు క్లాత్ అనేది చాలా ఇబ్బంది అయిపోయిందండి నాకైతేని. సో చూసారు కదండి, కొంచెం ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ రెడీ అయిపోతుంది. ఇన్ని అతుకులతో మాకు వద్దంటే ఇంకా వాళ్ళకి రిటర్న్ ఇచ్చేయాలన్నమాట. ఇక్కడ మెయిన్ మీరు చూడాల్సిందల్లా బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఎందుకు ఎక్కువ ఉందో మీకు అర్థం అవ్వాలి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉంటుంది, నార్మల్గా ఉన్న వాళ్ళకి నార్మల్గా ఉంటుంది. అది ఈరోజు వీడియో.